హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించడానికి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా అధికారం చేపట్టిన వెంటనే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభు ఎన్డీఏ సర్కార్ ప్రారంభించిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు ప్రారంభిస్తామని, ప్రతి రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల డబ్బులు ప్రతి రైతుకు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతును కూడా ఆదుకునే విధంగా వారికి సంక్షేమ పథకాలు అందిస్తామని నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు మరొక శుభవార్త, ఈ నెల ముప్పైవ తారీఖున తుది జాబితా విడుదల చేస్తామని చెప్పటం ప్రారంభించడం జరిగిందండి. వివరాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మన ఛానల్ కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. అన్నదాతలకు ప్రభుత్వం ఏ సేవలు జరగాలన్నా కూడా చూడండి, అన్నదాత సుఖీభవ అయితే ప్రభుత్వం ఏ విధమైన సేవలు సాయం కావాలన్నా ఈ పంట నమోదు తప్పనిసరి. ఈ సంవత్సరంలో కురిసిన వర్షాల కారణంగా మరి పంటలు అయితే చాలా వరకు కూడా రైతులకి చాలా నష్టమైతే జరిగిందండి. అయితే ఈ నష్టం నుండి వారిని ఆదుకునే విధంగా ఇప్పటి వరకు కొన్ని వందల ఎకరాలు, కొన్ని వేల ఎకరాల వ్యవసాయ పంటలు గతంలో కురిసిన వర్షాల కారణంగా మరి పూర్తిగా పంటలు పూర్తిగా దెబ్బతినటం జరిగిందండి. అయితే ఆశించిన స్థాయిలో మరి సాగు లేదు. ప్రస్తుతం పంటలు దెబ్బతిన్న కారణంగా ప్రభుత్వం ఆదేశాలతో పనులు వేగవంతమైతే చేయటం జరిగింది. వ్యవసాయ సహాయకులు, అగ్రికల్చర్స్ వారు, విఆర్ఓ ఆయా ప్రాంతంలో పర్యటిస్తూ రైతులకు ఎంత భూమి ఉంది, ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు అని అన్ని వివరాలు కూడా నమోదు చేయటం జరుగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి పంట నమోదు ఈ ఏడాది ఖరీఫ్ పంటకు నమోదు గడువును కూడా ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా పెంచడం జరిగింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ కమిషనర్ ఉత్తర్వుల మేరకు ఆదివారం అయినా కూడా గడువు అయితే ఇరవై మూడు వరకు కూడా ఈ పంట నమోదుకైతే ఈకేవైసీ పూర్తి చేయాలని అన్నదాతలకు సూచించడం జరిగిందండి. దీనిలో భాగంగా ఈ నెల ఇరవై ఇరవై రెండవ తారీఖు వరకు కూడా రైతు సేవా కేంద్రాల్లో ఈ పంట వివరాలు ప్రదర్శించడంతో పాటుగా గ్రామ సభలు కూడా నిర్వహిస్తున్నారు. సోషల్ ఆడిట్ ద్వారా నిర్వహించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా రైతుల యొక్క అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. ఈ నెల ముప్పైవ తారీఖు వరకు తుది జాబితా ప్రదర్శిస్తున్నారు. జిల్లా వ్యవసాయ అధికారి మరి జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది ఖరీఫ్ సీజన్తో పాటుగా దరిదాపుగా ఎనిమిది లక్షల ఎనభై వేల ఎకరాలలో మరి ఈ పంట నా సాగు అయితే చేయటం జరిగిందండి. దీంట్లో కేవలము ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల లక్షల ఎకరాల్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే పంట అయితే నమోదు చేశారు. కానీ ఈ పంట నమోదు వివరాలు సర్వర్ అప్డేట్ చేసిన తర్వాత పూర్తిగా ఆథరైజ్ చేస్తారు. ఆ తర్వాత విఆర్ఓ కానీ ఆథరైజ్ చేయాల్సి ఉంటుంది అగ్రికల్చర్ ఆఫీసర్ తర్వాత. అలా చాలా రైతు సేవా కేంద్రాల సిబ్బంది ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఎకరాలు మాత్రమే అథరైజ్ చేశారు. ఇందులో ఎనిమిది లక్షల ముప్పై ఏడు లక్షల ఎకరాలకు విఆర్ఓ అథరైజ్ అయితే పూర్తవటం జరుగుతుంది. ఏది ఏమైనా రైతు సేవా కేంద్రాల్లో మరి అథరైజ్ చేసిన తర్వాత ఈకేవైసీ చేయిస్తే మాత్రం ఈ పంట నమోదు పూర్తవుతుంది. ఇప్పటికే చాలామంది ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటికే మూడు లక్షల ముప్పై ఎకరాల మంది రైతులు మాత్రం ఈకేవైసీ చేయించారు. ఈ గడువు లోపల ఈ రైతులు ఈకేవైసీ పూర్తి చేస్తే వారికి మాత్రమే కూడా ఈకేవైసీ ద్వారా పంట పంట నష్టము అలాగే రైతు భరోసా డబ్బులు జమ కావాలంటే కూడా ఖచ్చితంగా ఎవరైతే ఈకేవైసీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి దీంట్లో ఖరీఫ్ సీజన్లో మరి ఈకేవైసీ ఎవరు చేసుకున్నారో వారే అర్హులని ఆ ప్రభుత్వం కూడా తెలియజెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అందరూ ఆల్రెడీ కూడా ఎవరైతే పంట నష్టంతో పాటుగా రైతు భరోసా డబ్బులు కూడా జమ చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సమాలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన రైతులకు అందరికీ కూడా ఇప్పటికే నష్టపోయారు. వారందరూ కూడా పంట నష్టంతో పాటుగా వారికి.